జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదకొండవ అధ్యాయము విశ్వరూప సందర్శన యోగము నలభైవ శ్లోకము. నమః పురస్తాత్ అధ పృష్ఠతస్తే నమోస్తు తే సర్వత ఏవ సర్వ అనంతవీర్య అమిత విక్రమస్త్వం సర్వం సమాప్నోషి తతోసి సర్వః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విశ్వరూప సందర్శన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ క్రమములో అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హో ప్రభూ శ్రీకృష్ణ, అనంతమైనటువంటి శక్తి సామర్థ్యములు కలిగినటువంటి వాడివి నువ్వు. అట్లాంటి నీకు కృష్ణ నీ ఎదురుగా ఉండి నమస్కరిస్తూ ఉన్నాను. నీకు వెనక నుండి కూడా వందనములు సమర్పిస్తున్నాను. కృష్ణ, అన్ని వైపుల నుండి నీకు నమస్కరిస్తున్నాను కృష్ణ. హో కృష్ణ, అనంతమైనటువంటి సామర్థ్యము పరాక్రమము కలిగిన వాడివై అంతటా వ్యాపించి ఉన్నావు కదా కృష్ణ. ఈ సకల చేతనాచేతనములు అన్నింటిని కూడా శరీరముగా పొంది ఉన్నావు. అన్నింటిలో ఆత్మగా నువ్వు ఉండి నిలబెడుతూ ఉన్నావు కదా కృష్ణ. హో కృష్ణ, ఈ సృష్టి అంతా కూడా నీ స్వరూపమే కదా కృష్ణ. నీకు వందనములు సమర్పిస్తున్నాను కృష్ణ అంటూ అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్యమైనటువంటి విశ్వరూపాన్ని దర్శిస్తూ అపరిమితమైనటువంటి భక్తి ప్రపత్తులతో స్వామిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ అర్జునుడి యొక్క దివ్యమైనటువంటి ప్రార్థనను మనసారా భావన చేస్తూ శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్యమైనటువంటి విశ్వరూపాన్ని భావనాపూర్వకముగా దర్శనము చేస్తూ అర్జునుడి ప్రార్థనను మన ప్రార్థనగా మన మాటలలో ఆవిష్కరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమః పురస్తాత్ అధ పృష్ఠతస్తే నమోస్తు తే సర్వత ఏవ సర్వ అనంత వీర్యామిత విక్రమస్త్వం సర్వం సమాప్నోషి తతోసి సర్వః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
నమః పురస్తాత్ అధ పృష్ఠతస్తే నమోస్తు తే సర్వత ఏవ సర్వ అనంతవీర్య అమిత విక్రమస్త్వం సర్వం సమాప్నోషి తతోసి సర్వః. ఓం. నమః పురస్తాత్ అధ పృష్ఠతస్తే నమోస్తు తే సర్వత ఏవ సర్వ అనంతవీర్యామిత విక్రమస్త్వం సర్వం సమాప్నోషి తతోసి సర్వః.